Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ కీరాతో చేసిన హల్వా అండి. టేస్ట్ చాలా బాగుందండి. ఈ దీవాళికి ఈ రకమైన హల్వా చేసుకొని తినండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, అంత రుచిగా ఉంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో 1 కప్పు సుజీరవ్వ వేస్తున్నాను. వేసేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఎటువంటి హల్వా చేసుకున్నా కానీ గీలో ఫ్రై చేసి వేసుకుంటేనే హల్వా అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది. రవ్వ ఫ్రై అయ్యేలోపు కీరాని కట్ చేసుకుందాము. 1 కప్పు రవ్వకి ఒక కీరా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఈ విధంగా పీల్ తీసేసి చివరిగా ఉన్న తొడిమిలు తీసేసి చిన్న చిన్న క్యూబుల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నింటిని వాటిలో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేయాలి. చూడండి, రవ్వ కూడా ఫ్రై అయింది. రవ్వను కూడా పక్కకు తీసి పెట్టాలి. ఆ తర్వాత మరొక 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని దీంట్లో పేస్ట్ చేసి పెట్టుకునేది కీరా పేస్ట్ వేసుకొని దగ్గర పడేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ పోయాలి. ఈ విధంగా మెజర్మెంట్తో వేస్తే మనకి కరెక్ట్గా వస్తుంది హల్వా. వేసి బాగా కలపాలి. వాటర్ మరిగేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఇప్పుడు మరుగుతున్న వాటర్లో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆ రవ్వని వేసేయాలి. ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా కలుపుతూ వేయండి, లేకుంటే లంప్స్ కట్టేస్తుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఒకసారి రవ్వ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటేసి ఉంటల్లా కట్టేస్తుంది. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దాము. చూడండి, ఆ తర్వాత మరొక 1 టేబుల్ స్పూన్ గీ వేసాను. గీ కొంచెం ఎక్కువే పడుతుందండి. 1 కప్పు సుజి రవ్వకి ఒక 3/4 కప్పు గీ వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కావాలంటే 1 కప్పు సుజి రవ్వకి 1 కప్పు గీ వేసుకుంటే ఇంకా రుచి ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా చుక్కలు చుక్కలుగా కారుతుందన్నమాట. అలా 1 కప్పు వేసుకుంటే, నేను ఒక 3/4 కప్పు వేసానండి.
చూడండి, గీ కొంచెం బయటికి తేలుతూ ఉన్నప్పుడు అప్పుడు 2 కప్పులు షుగర్ వేసాను. ఒక కప్పు సుజీ రవ్వకి 2 కప్పులు షుగర్ వేయాలి. ఈ విధంగా వేసి కలుపుతూ ఉండాలి. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం జారుగా అవుతుంది. జారుగా అయిన తర్వాత అది కొంచెం దగ్గర పడేంత వరకు మళ్ళీ కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గీ బయటకు వచ్చిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసాను. వేసి నిదానంగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించాలి. కొంచెం దగ్గర పడ్డాక దీంట్లో కొంచెం 1 టీ స్పూన్ వరకు మళ్ళీ గీ వేసాను. వేసేసి బాగా కలపాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక కేక్ టిన్ ఉంటుంది కదా, ఇలా గుంతలాంటి గిన్నె తీసుకొని దాంట్లో బాదం, పిస్తా, కాజు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ ట్రేలో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచిన ఈ హల్వాని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మనకి కేక్ అయితే ఏ షేప్ వస్తుందో ఆ షేప్లో వస్తుందంటే కొంచెం ప్రెస్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాన్ని రివర్స్ చేసుకోవడమే అండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. అంతే అండి. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది keera halwa. చాలా బాగుందండి టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ దివాళీకి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thanks for watching.